హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పీతలు అయితే తీసుకున్నాము. ఎలా చేయాలో ఒకసారి చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేయండి. అవి పై పైన పట్టుకుని తీయండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ కాళ్ళు అనేవి ఉన్నాయి చూసారా, ఈ గంటలు అనేవి నిదానంగా లాగండి. ఇట్లా ఇవి విరిపేసేయండి, ఇలా విరిపి తీసేయండి, పక్కన పెట్టుకోండి కొన్ని. ఇదిగోండి చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు మనకు రాకపోతే చాకు పెట్టి ఇలా తీసేయండి, తీసి ఇరిపేసేయండి. అదిగో చూడండి, తీసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా కొంచెం నీళ్ళు పక్కన పెట్టుకుని కడుగుతా చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి మురియాలు కూడా ఇదిగో ఇలా తీయాలి ఫ్రెండ్స్. ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేయండి. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇదంతా ఇదంతా ఇంత ఇలా క్లీన్ చేసేయండి. నీట్గా క్లీన్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉండకూడదండి. అవన్నీ క్లీన్ చేస్తేనే బాగుంటుంది. క్లీన్ చేసి కొంచెం కడగండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ మధ్యలో ఇలా విరిపితే దాంట్లోకి మసాలా కొంచెం ఉప్పు కారం అనేది వెళ్తుంది, అప్పుడు టేస్ట్ అనేది వస్తుంది అనమాట మనకి. ఇదిగోండి గంటలు కడిగి ఎలా విరపాలో చూపిస్తాను చూడండి. కడుగుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి ఒక గంట ఉంచి ఇంకో గంట రౌండ్గా గీత పెట్టినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గంట అనేది ఇరపాలి. ఈ రెండు ముడుసుకుపోయినాయి, అందుకే నేను చాకు పెట్టి అయితే ఇలా తీస్తున్నాను చూడండి. ఇదిగో అలా విరిపి ఇలా విరిపేసేయండి, విరిపి నీట్గా చేయండి, కడగండి, కడిగి దాంట్లో వేసేయండి గిన్నెలో. మొత్తం అన్నీ ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ఇలా తీయండి. అదిగోండి ఇదిగో చూడండి, ఒక్కసారి చూడండి, మీకు కరెక్ట్గా చూపిస్తున్నాను. అదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నిటిని క్లీన్ చేసేద్దాం. మొత్తం అన్నీ ఇలా చేసేసి క్లీన్ చేసేద్దాం. ఇదిగోండి చిన్న చిన్న గంటలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా చేస్తాం. ఇదిగోండి కడిగితే ఇలా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా నీట్గా కడగాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కరివేపాకు ఇదిగో ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ప్లేట్లో అయితే నేను పెట్టాను. మరి ఇప్పుడైతే ఇదిగో అల్లం అల్లం వెల్లుల్లిపాయలు నూరుదాము. మిక్సీ పట్టాను ఫ్రెండ్స్ చూడండి. ఆయిల్ పోస్తున్నాను. ఈ కొంచెం ఆయిల్ పోసి సరిపడా ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత పచ్చిమిరకాయలు టమాటాలు అవి వేద్దాము. అవన్నీ వేసిన తర్వాత వేగనిద్దాం, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి వేస్తున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే వేస్తున్నాను నేను. పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్. ఈ కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు అనేవి వేస్తాను ఫ్రెండ్స్. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయలు అయితే ఏగేదల్లాగా సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. కొంచెం వేగనిద్దాము, పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాము.
వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేయండి ఫ్రెండ్స్. మీకు రాని వాళ్ళ ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళకి మాత్రం కాదు, వచ్చిన వాళ్ళు మాత్రం చేస్తారు. ఇదిగోండి టమాటా వేసాను, కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు కారం అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. పసుపు, కారం సరిపడా కొంచెం కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. కూరకు సరిపడా వేయండి ఫ్రెండ్స్. స్పూన్ అయితే స్పూను, రెండు స్పూన్లు కావాలితే రెండు స్పూన్లు. ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నీట్గా మగ్గిపోవాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇప్పుడైతే పీతలు అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవన్నీ వేసేద్దాము. వాటిలో అయితే వేసి కొంచెం కలుపుదాం మనం. ఆ ముక్కలు పట్టే విధంగా మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారాలు అవన్నీ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ పట్టేలా కలుపుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా కలపాలి. ఇదిగోండి ఇలా ఆయిల్ అనేది వచ్చేదాకా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత చింతపండు పులుసు అనేది పోద్దాము. ఇదిగోండి చిక్కగా కొంచెం కలిపి పోద్దాము. అదిగోండి ఫ్రెండ్స్, అలా పోస్తే నేనైతే చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా వస్తుంది. అది మగ్గాలి ఫ్రెండ్స్, కొంచెం మగ్గనిద్దాము. సరిపడా వాటర్ అనేది పోసుకున్నాం మనం. ఇది మగ్గాక కొంచెం కొత్తిమీర, కొంచెం మసాలా వేసి దింపేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈజీ ఫ్రెండ్స్, మీరు నేర్చుకొని వండుతారని అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మసాలా వేసింది అయితే వీడియో రికార్డ్ అవ్వలేదు ఫ్రెండ్స్.